హాయ్ అండి, మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి పేపర్ బ్యాగ్స్ కూడా వస్తూ ఉంటాయి కదా, అవి మనం పడేయకుండా చక్కగా మనం వాడుకోవచ్చు అనమాట. చూసారు, అడుగున కొంచెం వెడల్పుగా ఉన్న మడతలు ఉంటాయి అనమాట, దానికి అది కట్ చేసేసుకోవాలి. అడుగున వైపు అడుగును తీసుకెళ్ళి పైన హ్యాండిల్ దగ్గర పెట్టేసుకుని మళ్ళీ సమానంగా కట్ చేసుకోవాలన్నమాట. పెద్ద బ్యాగుని ఇలా కట్ చేయండి, చిన్నవైతే కట్ చేయక్కర్లేదు. అడుగున ఎక్కువ మడత ఉంటుంది చూడండి, గమనించండి అదనమాట. ఇప్పుడు అడుగున వైపు ఉన్న బ్యాగ్ ఓపెన్ చేస్తే ఇలా బాక్స్ లాగా వచ్చేసింది. దీనిపైన హ్యాండిల్ ఉన్న దాన్ని పెట్టేసేసి చక్క నీట్గా మొత్తం పిన్లు కొట్టేసుకోవాలన్నమాట. గట్టిగా ఉంటుంది, ఇలా డబల్ వేయటం వల్ల గట్టిగా ఉంటుంది బ్యాగు, మంచిగా వాడుకోవచ్చు. సరే, మొత్తం ఇలాగ రౌండ్ అంతా కూడా పిన్లు చేసుకుంటే సరిపోద్ది. ఇంకో ముక్క ఉంది కదా, అది మధ్యన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అడుగున వైపు గట్టిగా ఉంటుంది అనమాట. దీనిలో చిన్న చిన్న పిల్లల బట్టలు కానీ, కర్చీఫ్లు కానీ, చిన్న చిన్న టవల్స్ కానీ చక్కగా పెట్టేసుకుని అల్మార్లో పెట్టేసుకోవచ్చు. చూసారు ఎంత బాగుందో? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. బాయ్.